స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలి. మోహన్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం, నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. जो స్థానిక సంస్థల ఎన్నికలు కచ జరగను కనన్, జరపాను కనన్ आपणेरो మోహన్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం మోహన్ నాయక్ केरोच, నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. గ్రామాల్లో సమస్యలు తాండవం, పట్టించుకునే ప్రభుత్వం. పతనమవుతున్న గ్రామ పాలన, పాలనా శూన్యంతో విలవిలలాడుతున్న గ్రామ పంచాయతీలు. గ్రామీణ ప్రాంతాలలో పాలనా వ్యవస్థను పటిష్టం చేయాలి. సాసి తెలంగాణ రాష్ట్రమా దాదాపు 15 నెలలు వేరిచ ప్రభుత్వం, 15-16 నెలలు ప్రభుత్వం ఏర్పడి జన వేరితో एक వరస్ దాడుగొచ్చ, స్థానికల సర్పంచుల పదవీ కాలం ఏగిజేర్. సర్పంచుల పదవీ కాలం ఏగిజన్ एक వరస్ దాడ్గిచ. ప్రత్యేక అధికారులు छ కన్ కచ. సో స్పెషల్ ఆఫీసర్స్ वो आन कत्ता आजन तांडुमा, गामुमा कत्ता आन देखरे छो तम देखो। कोई मॉर्निंग प्रभाती 10 घंटार आन दगर जाजो कोन वो सांदेरी 5 घंटा लगु रेन, 4 घंटा लगु रेन, खाली नायकुलती वाते करलेन दगर जायर तप्पा तांडेमा डेवलपमेंट काई छ, एक वर्षेमा कतरा वरकु नष्टपो जारे छ, ई तांडोలు లేదా గ్రామాలు లేదా कतरा वरकु नष्टम वेगी छ कन मात्रम पट्टिंचुकोनी, పట్టించలేని సదావు. जो సర్పంచి పదవీ కాలం ముగిసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల పాలనా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. సర్పంచులు, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు లేని పరిస్థితిలో గ్రామాలు సమస్యలను పేరుకుపోతున్నాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఈ సమస్యలు పరిష్కారం కాకుండా గ్రామస్తులు స్వాగతిస్తున్నారు. जो ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు छेई तो నిజంగా कसन कन कतो सरपंच कालमा रतो ఎంపీటీసీలు రచ్చ, జెడ్పీటీసీలు రచ్చ, హనుజ్ వేతాని వార్డు మెంబర్లు రచ్చ, तो काई ना ఏదైనా अब భూభారతి చట్టం आरेच कन केरेच, जो सवार భూభారతి చట్టం केन जान पूछणु वो? तांडेमा सरपंच रखलेदे, भिया हमेन दे ई काम छ, हमेन हमारे भूभारतीमा हमार नाम छे, एन कू कर लेणु। राजीव युवा विकास छ, जो सदव मेलेच काबट्टी आज उनसे अप्लाई कर लेरेच। अज्जक अज्जक एक पहानी कडावणु कन कतो, एक एमआरओ ऑफिसेन जान वाते करणु कन कतो, एक पुलिस स्टेशन जान वाते करणु कन कतो, सरपंच प्रत्येक अधिकारी तांडेरो। वो अलांटी सरपंच छेजु, ఏది डेवलपमेंट छेजु। आजेन तम मिशन भगीरथ तम देखो, मिशन भगीरथमा तांडे तांडेन पाणी अंदिंचे गत ప్రభుత్వం। आजेन पाणी भी आरी कोनी जोकोन परिस्थिతులు छ प्रति ఒక్క तांडेमा देखो तम। पछो पाणी आरी कोनी, हमेन घरे घरेन पाणी आरी कोनी, हम कतिको बंचरे, कांईको कररे, हमेन कनीसम वाडकोनीकी वाटर కూడా, पाणी కూడా छेजु परिस्थितिमा आपण आमेले छा। जो ई पाणी आरी कोनी कन नैना केन पूछणु तांडेमा? सरपंच रतो सरपंचेन पूछ, वार्ड मेंबर्లను पूछ, आजन प्रत्येक अधिकारीन पूछ केलो, प्रत्येक अधिकारी काई कच? నేను చెప్తా, म कूचुल, म केदुचु वन, म करुचु कन कचल बनो ढैरेन करावस क। आजन अब तांडु साम तम देखो, एदुरुगालुलु स्टार्ट वच, उंचालेर वाळ, हेटालेर वाळ स्टार्ट वच कन कच। वो वाळेती पाणी पड़ेरन वो वाळेती से स्తంభాలు కరెంట్ तूट जावच।
స్తంభాలు తుటచ, కరెంట్ దగర్ జావచ, घरलु, కొందరు घरलु అయితే फूट जावच, గోడలు పడ जावच, झाड़లు తుట जावच, उंदेन ప్రత్యేక దృష్టి कुण लेवणो उंदेर ऊपर? अज्जी तू स्थानिक एन्निकलु तम घाले कोनी कनकतो, सरपंच इलेक्शन आई कोनी, तो ओर वल्ल कत्र नष्टपोजारिचको ग्रामालु ई ప్రభుత్వం పట్టించరిచక? కేవలం రాష్ట్ర స్థాయిమా రాజకీయాలు करले, రాష్ట్ర స్థాయిమా పథకాలు ఏర్పాటు करेर తప్ప గ్రామాలేమా काई जरगरिचको కనీసం ప్రభుత్వం పట్టించలేరిచక? గ్రామాలను देखुणु, చదువుకున్న నాయకులు, లీడర్లు, ఎమ్మెల్యేలు బి గ్రామాలైనా जावणु, గ్రామాలేమా काई जरगरिचको देखुणु। हनु అందుబాటులో లేకుండా పోయిన గ్రామాల్లో సమస్యలు తాండవం. చర్చ ప్రభుత్వం వెంటనే ఎన్నికలు నిర్వహించాలి. जो తెలంగాణలో టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ప్రతిపత్తిని పెంపొందించడమే ఉద్దేశం. అనేక తాండాలను, గూడాలను గ్రామ పంచాయతీలకు మార్చి నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసింది. ఈ కొత్త గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసింది. అయితే ఈ పంచాయతీలను నిర్వహించాలని సర్పంచులు, వార్డు ఎంపీటీసీలు లేకపోవడంతో ఈ ప్రయత్నాలు ఫలించడం లేదని, తోడు గ్రామ పంచాయతీలో పాలనా బాధ్యత చూడాల్సిన అధికారులు కూడా రాకపోవడంతో పరిస్థితి మరింత దిగజారింది. గ్రామాల్లో, పట్టణంలో గ్రామ పంచాయతీలోనూ పాలనా వ్యవస్థ పూర్తిగా నిలిచిపోయింది. ఈ సమస్యలకు ప్రధానమైన ఏమిటంటే చెత్త సేకరణ వంటి ప్రాథమిక పనులు కూడా జరగడం లేదని, అనేక గ్రామాలు చెత్త కుప్పలుగా పేరుకుపోతూ పరిశుభ్రత సమస్యలు తలెత్తున్నాయి. जो देखो तम गोजोगम ప్రభుత్వమే ఎలక్షన్ మూమెంట్ అవి రాస్ కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడివి. రాస్ వరకు 200-300 గ్రామ పంచాయతీలు ఏర్పడివి. जो उंदेना సరిగా ట్రాక్టర్లు చేయి, उंदेना మరుగుదొడ్లు చేయి, उंदेना పల్లె ప్రకృతి వనం వేతి कोनी, अब उंदेना काई उंदेर పరిస్థితి? చదువుకున్న ఎంపీటీసీ, చదువుకున్న ప్రత్యేక అధికారులు బి తాండేన చక్కగా జాయిన్ తీవో. హాలిడేస్ छ, हमेन ई छ, हमेन ऊ छ, हमेन पर्सनल प्रॉब्लम छ, हम आसा काने तम खाली फोनेमा एक्स सरपंच कुण छ को, माजी सरपंच, ओ सरपंचती वाते करल, तांडेमा लीडर कुण छ को, एमएलएती कुणती ढैं रच को, ओतीन वाते करल, हम देखलांचा कन केता, बट तांडेर परिष्कारम करेवाळ कुण? रास చెత్త तांडेमा दिगरारी छ कला कन रास क्लियरगा आपणेन मोहन नायक గిరిజన సంక్షేమ సంఘం నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శి केरोच। సొంత ఊర్లకు పరిమితం అవుతున్నారు. స్పెషల్ ఆఫీసర్లు, పంచాయతీ కార్యదర్శులు కూడా ఈ పరిస్థితిని పట్టించుకోకుండా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. దీంతో గ్రామ పంచాయతీలు నిర్వహించడమే అభివృద్ధి పనులకు ఎక్కడెక్కడ కనిపించడం లేదు. నల్లగొండ జిల్లాలో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంది. గిరిజన గ్రామాలు, తండాలో కనీసం మంచినీటి సౌకర్యం కూడా లేకపోవడం, ఎండాకాలంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాలనా అధికారులు ఈ ప్రాంతాలలో రాకపోవడం, అభివృద్ధి జాడే కనిపించడం లేదు. రోడ్డు, డ్రైనేజీ, విద్యుత్ సౌకర్యాలు వంటి ప్రాథమిక అవసరాలు కూడా నెరవేరడం లేదు. ఈ పరిస్థితిలో సర్దాలంటే ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి, గ్రామస్తులు కోరుతున్నారు. సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు ఎన్నికలు వేగంగా నిర్వహించి నూతన పాలనా మండలాలను ఏర్పాటు చేయాలని వారు వేడుకుంటున్నారు. जो कत्त చెత్త ఎక్కడ పడిన గొంగళి అక్కడే కనుక जो कत्त छ को చెత్త वत्त फेंगा मेले छ। నిజంగా पियेन पाणी भी आरी कोनी जकोण परिस्थिతులు तम देखो जान। एन రాష్ట్ర ప్రభుత్వం దృష్ట్యా घालेन కనీసం నాయకులతో कोई जायनी, ప్రత్యేకమైన దృష్టి घालन ఎమ్మటే తక్షణం ఈ ఎన్నికలు तम स्टार्ट करतो कसन कनकतो సర్పంచులు, ఎంపీటీసీలు रकेला तांडेन ऊ कळा नाळी रच। ఏ విషయమైనా कुणसी प्रॉब्लम అయినా ऊन आपण केवोचु। उंदेन आपणेन ई समस्या छ सार, हमेन ई समस्या छ भिया, हमेन ई समस्यान तीर दयचेसी, हमेन दयचेसी हमारी समस्या तीर्चसो तोन कसन कनकतो ప్రభుత్వమేన రుణపడన్ रचो। आजन दादापु 12 నెలలు वेगी छ, कुणसी राष्ट्रालेमा हनु छ काई देखो तम। कुणसी राष्ट्रालेमा अत्रा वेट करन छ जकोण कते दिटे कोनी आपण। दयचेसी एन तम आलोचना करनो कनन म केरो छु। नायकुल छ जकोन, पछ ప్రభుత్వమే छ जकोन नायकुल కూడా एन आलोचना करन तम दसको, ప్రభుత్వమే लुगु जान दे हनुनु तांडालेमा ग्रामालेमा हनु परिस्थिति छ। पियेन पाणी सక్కగా जारी कोनती, उंदेन विद्युत प्रॉब्लम्स छ, उंदेन अजी एक्स्ट्रा दूसरो रास प्रॉब्लम्स छ, रोडलु ड्రైనేజ్లు हनु रास छ। उंदेर बाधल केवासु दादापु एक वर्षती वेट कररे छ, उंदेर सरपंच कोणु, उंदेर ఎంపీటీసీ कोणु, उंदेर वार्ड मेंबర్లు कनन तम जान कोकेले ప్రభుత్వమేన నాయకులే वो स्पंदिंचन ఎమ్మటే తక్షణమ ఈ ఎన్నికలు घालनु। నిజంగా మంచి స్టేట్మెంట్ देमेलो छु आपणेर मोहन नायक भिया, గిరిజన సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి कच। నిజంగా ఆ కార్యక్రమాలు, ఆ స్టేట్మెంట్లు तम రాష్ట్ర ప్రభుత్వం लुगु जाणु। असे ई पेपर రాష్ట్ర ప్రభుత్వం लुगु जान देखन स्పందించన్ ఎమ్మటే ఎన్నికలు స్టార్ట్ करनु।